Hi friends, welcome to YAGNA T V. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, న్యాయ వ్యవస్థ, ముఖ్యంగా మన భారత న్యాయ వ్యవస్థ ఎంత పటిష్టమైనది. వాళ్ళు ఇచ్చేటటువంటి గౌరవనీయులైనటువంటి న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చేటటువంటి తీర్పులు చాలా గౌరవాత్మకంగా అనిపిస్తాయి. న్యాయ వ్యవస్థ మీద మనకున్నటువంటి నమ్మకం, అలాగే వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవం కూడా మరింత ఇనుమడిస్తాయి, మరింత పెరుగుతూ ఉంటాయి. సరిగ్గా దానికి సంబంధించిన తెలంగాణలో చోటు చేసుకున్నటువంటి ఒక యథార్థ సంఘటనే నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. న్యాయ చరిత్రలోనే ఇది ఒక కీలక ఘట్టంగా అభివర్ణించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తున్న దాని ప్రకారం యాక్చువల్గా అంబులెన్స్ వద్దకు వచ్చి న్యాయమూర్తి విచారణ చేపట్టిన సందర్భం ఉంది. బాధితుడికి కోటి రూపాయలు జడ్జి ఇప్పించినట్లుగా తెలుస్తోంది. రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా దీక్షిత్ అనే వ్యక్తి గాయపడ్డారు. అతనికి అయితే న్యాయస్థానం అండగా నిలిచింది. జాతీయ లోక్ అదాలత్లో న్యాయమూర్తి, ఆయన పేరు షౌకత్ జహాన్ సిద్దికి అన్నట్టుగా తెలుస్తుంది. ఆయన అంబులెన్స్ వద్దకే వెళ్ళి బాధితుడి పరిస్థితిని అడిగి మరీ తెలుసుకున్నారు. వెంటనే ఆయన రెస్పాండ్ అయ్యారు, స్పందించారు. ఏదైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళకి కోటి రూపాయలు పరిహారం చెల్లించాలని చెప్పి సదరు బీమా సంస్థను ఆదేశించడం కూడా జరిగింది. ఎంత గౌరవం కదా. న్యాయమూర్తి ఈ విధంగా తన మానవత్వం చాటుకోవడంతో దీక్షిత్ అంటే సదరు బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ కుటుంబానికి ఒకంత ఉపశమనం లభించినట్లుగా కూడా తెలుస్తోంది. రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ ఆ యువకుడైనటువంటి దీక్షిత్కి న్యాయస్థానం అండగా నిలిచింది. తన మానవీయతను కూడా చాటుకుంది. జాతీయ లోక్ అదాలత్లో జరిగినటువంటి ఒక విచారణ సందర్భంగా బాధితుడి పరిస్థితిని క్షుణ్ణంగా అర్థం చేసుకున్నారు న్యాయమూర్తి సిద్దికి. ఆయన డైరెక్ట్గా అంబులెన్స్ వద్దకే వచ్చారు. అక్కడే ఎంక్వైరీ చేపట్టారు, విచారణ చేపట్టారు. ఈ కేసులో బాధితుడికి కోటి రూపాయలు పరిహారం చెల్లించాలని బీమా సంస్థకి ఆయన వర్డిక్ట్నిచ్చారు, తీర్పునిచ్చారు, ఆదేశించారు. సో ఇంకా ఇది ఇంకా డీటెయిల్గా అసలు ఎలా జరిగింది అని చెప్పి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే, ములుగు జిల్లా వెంకటాపురం గ్రామానికి చెందిన వ్యక్తి ఈ జూపతి దీక్షిత్ అనే వ్యక్తి. ఇతనికి ఇరవై రెండు సంవత్సరాలు. ఇతను బాచుపల్లిలో ఇంజనీరింగ్ రెండో ఏడాది అప్పట్లో చదువుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పన్నెండవ తేదీన స్నేహితులతో కలిసి అతను అనంతగిరి హిల్స్కు పిక్నిక్ వెళ్ళాడు. అయితే వెళ్ళి తిరిగి వస్తుండగా మార్గమధ్యంలో రోడ్ యాక్సిడెంట్ అయింది. అతడి తలకి తీవ్రంగా గాయమైంది. దీంతో అతని శరీరం నర్వస్ సిస్టమ్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయి చచ్చుబడిపోయింది. సాధారణ మధ్య తరగతికి కుటుంబానికి చెందిన అతని అన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇతను చాలా మిడిల్ క్లాస్, లోయర్ మిడిల్ క్లాస్కి చెందిన వ్యక్తి అట. సో దీక్షిత్ తల్లిదండ్రులు వెంకటేశ్వర్లు, పద్మ తమ స్థోమతకి మించి దాదాపు డెబ్బై లక్షల రూపాయల దాకా అప్పులు చేసి మరీ తన కొడుకుని ఎలాగైనా బతికించుకోవాలని చెప్పి అతడికి చికిత్స చేయించారు. మొత్తానికైతే ప్రాణాలైతే నిలబెట్టగలిగారు. బట్ బట్ అతను మాత్రం మంచం నుంచి లేవలేనటువంటి పరిస్థితి. ఇదే క్రమంలో గో డిజిట్ అనే ఇన్సూరెన్స్ సంస్థపై వాళ్ళు ఒకటిన్నర కోట్ల పరిహారం కేసు కూడా నమోదు చేయడం జరిగింది.
అయితే ఇది అంటే శనివారం జరిగినటువంటి జాతీయ లోక్ అదాలత్లో ఈ కేసు ఎంక్వైరీకి వచ్చింది, విచారణకు వచ్చింది. బాధితుడు దీక్షిత్ తీవ్ర అనారోగ్యంతో కదలలేని స్థితిలో అంబులెన్స్లో ఉన్నాడని తెలుసుకున్నారు న్యాయ సేవా సమితి చైర్పర్సన్ పన్నెండవ అదనపు చీఫ్ జడ్జి షౌకత్ జహాన్ సిద్దికి. నేను ఇందాక చెప్పినట్టుగా ఆయన ఈ విషయం తెలుసుకుని ఎంత మాత్రం కూడా డౌట్ పడలేదండి. వెంటనే ఆయనే అంబులెన్స్ దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే అతను కదలలేని పరిస్థితిలో ఉన్నాడు. అక్కడ దీక్షిత్ ఆరోగ్య పరిస్థితిని, అలాగే అతని తల్లిదండ్రులు ఇంతవరకు సుమారు డెబ్బై లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టారు. ఆ బాధని, వారి ఆవేదనని స్వయంగా చూశారు, అర్థం చేసుకున్నారు. వారికి ఆర్థిక ఇబ్బందులను, వ్యతలను కూడా తెలుసుకున్నారు. వెంటనే న్యాయమూర్తి షౌకత్ జహాన్ సిద్దికి తన మానవత్వాన్ని చాటుకోవడం జరిగింది. వాళ్ళ కుటుంబ పరిస్థితిని అంత క్షుణ్ణంగా పరిశీలించుకున్నారు. నిజంగా తినడానికి కూడా తినలేని పరిస్థితిలోకి వచ్చేసారు. డెబ్బై లక్షలు ఖర్చు అయ్యాయి. బాధితుడికి తక్షణ సాయం అవసరాన్ని గుర్తించారు సదరు న్యాయమూర్తి సిద్దికీ గారు. నెల రోజుల్లోపు కోటి రూపాయల పరిహారాన్ని నేరుగా దీక్షిత్ బ్యాంక్ అకౌంట్లోనే డిపాజిట్ చేయాలని చెప్పి సదరు ఇన్సూరెన్స్ ఆర్గనైజేషన్ని, అంటే గోడిజిట్ సంస్థని ఆయన ఆదేశించినట్లుగా మనకు తెలుస్తోంది. దీంతో ఆ సదరు బీమా సంస్థ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అంగీకరించారట. అది కూడా గొప్పతనమే. సో ఈ సందర్భంగా న్యాయమూర్తి తీసుకున్నటువంటి చొరవను, ఆయన మానవత్వాన్ని, ఆయన హ్యుమానిటీని చాలామంది ఇప్పుడు కొనియాడుతున్నటువంటి పరిస్థితి, న్యాయ వ్యవస్థపై గౌరవం పెరుగుతున్నటువంటి పరిస్థితి. న్యాయం కేవలం కోర్టు గదుల్లోనే కాకుండా అవసరం ఉన్న చోట కూడా వచ్చేసి, అవసరం ఉన్న చోటుకి కోర్టు వచ్చేసి ఈ రకమైనటువంటి బాధితులకి న్యాయం చేయటం అనేది సర్వదా ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది ముఖ్యంగా మన తెలంగాణలో శనివారం రోజున, అంటే ఖచ్చితంగా నిన్నటి రోజున అయితే జరిగిందండి. ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగు అనుకోండి, సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదో తేదీన జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఈ సంఘటన మొత్తం కూడా YAGNA TV ద్వారా నేను మీకు చెప్తున్నాను. సో మరి మీరు విన్న తర్వాత మీకేమనిపిస్తోంది? న్యాయ వ్యవస్థపై ఖచ్చితంగా గౌరవం అయితే పెరుగుతోంది. Am I right? Okay, thank you so much for watching YAGNA T V. For more interesting updates always keep watching to YAGNA T V. Jai Hind.